కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఆస్ట్రాలజర్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అమ్మ.
అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదా, అసలు వేదాల్లో అన్నం గురించి ఏం చెప్పబడింది?
అన్నం గురించి వేదాల్లో పరబ్రహ్మ స్వరూపం అని మీరే అన్నారు ఇందాక. అయితే ఎందుకు పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు అంటే, అన్నాన్ని ప్రాణముతో సమానంగా వేదం చెప్తుంది. ఎందుకు అంటే మానవులు కావచ్చు, జంతువులు కావచ్చు, పశుపక్ష క్రిమికీటకాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు జీవితంలో ఎంత సంపాదించినా ఏం చేసినా అది అన్నం గురించే. ఆ అన్నము దేనికి? ప్రాణాన్ని. ఆ అన్నం దేనికి అంటే ప్రాణరక్షణ కొరకు. ఎగ్జాక్ట్గా ఇదే వేదాల్లో ఏం చెప్పబడింది అని అంటే, అన్నం బహుకుర్వీత తద్వ్రతం ప్రాణోవా అన్నం శరీరమన్నాదం ప్రాణే శరీరం ప్రతిష్ఠితం శరీరే ప్రాణ ప్రతిష్ఠిత అని. అంటే ఈరోజు మనం తిన్నటువంటి అన్నము ఏదైతే ఉందో అది నలభై రోజుల తర్వాత శరీరంలో రక్తంగా మారుతుందంట. తర్వాత నలభై రెండవ రోజుల తర్వాత శరీరంలో అస్థి అంటే ఎముక లోపల బలంగా మారుతుంది. అలానే నలభై ఆరవ రోజు ఈ ఎముక ఏదైతే అస్థి అని చెప్పామో దాంట్లో జింక్ అనే విటమిన్గా మారుతుంది. తర్వాత నలభై ఎనిమిదవ రోజు ఇది శరీరంలో విద్యుదయస్కాంత శక్తిగా అంటే ఎనర్జీగా మారుతుంది. ఇది మారి దీనిని ప్రాణశక్తిగా మారుతుంది అంట. నలభై ఎనిమిదవ రోజు, ఈ రోజు మనం తిన్నటువంటి అన్నము నలభై ఎనిమిదవ రోజు ప్రాణశక్తిగా మారుతుంది. తర్వాత యాభై ఒకటవ రోజు ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి బుద్ధిగా మారి యాభై ఐదవ రోజు బుద్ధి నుంచి ప్రకృతి లోపలికి మళ్ళీ తిరిగి వెళ్తుందంట. అందుకే మన ఋషులు మునులు తీసుకునేటటువంటి అన్నం ఏదైతే ఉందో అది ప్రాణతుల్యమై ఉండాలి. అంటే జీవహింస లేనటువంటి అన్నం అయి ఉండాలి. అంతేకాకుండా సాత్వికమైనటువంటి అన్నమై ఉండాలి అని చెప్పారు. ఎందుకు అంటే సాధారణంగా మనము అయ్యప్ప దీక్షలు కానీ ఇట్లాంటిది ఏదైనా ఒక దీక్ష తీసుకున్నప్పుడు కూడా సాత్వికమైనటువంటి ఆహారాన్నే తినాలి, మాంసాహారములు హింసతో కూడినటువంటి ఆహారాలు తినడానికి వీల్లేదు అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఈరోజు మనం తిన్నటువంటి అన్నము అక్షరాల యాభై ఐదవ రోజు తర్వాత మన బుద్ధిగా బయటికి వస్తుంది ఆ అన్న రసం. ఇందులో ఇన్ని రకాలుగా ట్రాన్స్ప్లాంట్ అవుతూ ఉంటుంది. ప్రాణోవా అన్నం శరీరమన్నారం, ఈ శరీరము త్వక్ చర్మము శరీరము మాంసము ఇదంతా కూడా మనం తీసుకునేటటువంటి అన్నం వల్లనే ఏర్పడుతున్నది. శరీరమన్నారం ప్రాణే శరీరం ప్రతిష్ఠిత, శరీరే ప్రాణ ప్రతిష్ఠిత.
ప్రాణం అనేది శరీరంలో ఎలా అయితే ఉండాలో అలానే ఈ శరీరానికి కూడా ప్రాణం అనేది అంతే ఇంపార్టెంట్. ఈ రెండిటిని కూడా సమంగా కాపాడేటటువంటిది అన్నం. అందుకే annam parabrahma swarupam అని మనకు చెప్పారు. అయితే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల సాత్వికమైనటువంటి బుద్ధులు, ఆలోచనలు వస్తాయి. దానివల్ల సమాజానికి హితం కోరుకునేటటువంటి మంచి ఆలోచనలు వస్తాయి. అలానే మాంసాహారం లాంటి క్రూర జీవహింసతో కూడినటువంటి పదార్థములు తినడం వల్ల యాభై ఐదు రోజుల తర్వాత ఇతనికి దుష్టపు ఆలోచనలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అంటే చేయకూడనటువంటి పనులను చేయాలి అనేటటువంటి ప్రేరేపణ కలిగే బుద్ధి పుడుతుందంట వాడికి. నీకెందుకురా ఇలాంటి ఆలోచనలు వచ్చాయి, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నాయని అంటారు కదా, తీసుకునే ఆహారం అండి.
రైట్
అందుకే సాధ్యమైనంత వరకు కూడా సాత్వికమైనటువంటి ఆహారాలు తినమని చెప్పబడింది శాస్త్రం. అందుకే annam parabrahma swarupam.
రైట్ సో annam parabrahma swarupam అని ఎందుకు అంటారు అనేది చాలా చక్కగా వివరించారు సుకేష్ శర్మ గారు. ధన్యవాదాలు.
నమస్కారం.